ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని పెనుబల్లి మండలంలో రిజర్వ్ ఫారెస్ట్లో కొలువైనటువంటి నీలాద్రీశ్వర స్వామి వారి ఆలయ కమిటీ చైర్మన్గా నూతన చైర్మన్గా చీకటి చిన్ననరసరావు గారు ఎన్నుకోబడ్డారు. ఇప్పుడు వారిని అడిగి మనం వివరాలు తెలుసుకుందాం.
ఇది పురాతన నుంచి గుడి ఉందండి. భవనపాలెం దొరగారు, నాయన గారు, మా నాన్న జగన్నాథరావు గారు, వెంకయ్య గారు, ఈ నలుగురు కలిసి చేస్తుంటే చిన్నప్పుడు వాళ్ళంబడి తిరుక్కుంటూ నేను ఈ డబ్బులు వసూలు చేసి వాళ్ళు రెండు మూడు వేలు వస్తుంటే ఆగమవుతున్నాయి అని మనం తీ తీసుకొని టేకప్ చేసి అప్పుడు ఎండోమెంట్ అవ్వల అవ్వకుండా ప్రైవేట్గా మేము వసూలు చేసి డబ్బులు పదివేలు వచ్చాయి సుమారుగా ఆ రోజుల్లో. ఆ పదివేలని ఖర్చులు పోను మిగతా బ్యాంకులో వేద్దాం నాయనగారు భవనపాలెం పార్థసారథిరావు గారిని అడిగితే ఏసీపీ అమ్మ అని చెప్పిండు. ఇక అప్పుడు ఇజా బ్యాంకులు వేసి ఒక లక్ష రూపాయలు తయారు చేసాం. చేసిన తర్వాత ఈ గుడి శిథిలావస్థలో ఉంటే దాన్ని పునర్నిర్మాణం చేసి అది రోడ్డు జలగం ప్రసాద్ గారి టైంలో ప్రసాద్ గారి ట్రిప్కి ఒక ఇరవై వేలు లెక్క, వెంగళరావు ముఖ్యమంత్రి ఇరవై వేలు లెక్క చేస్తే మా నాన్న నేను కష్టపడి రోడ్డు వేయించాం. రూపాయిన్నర క్యూబిక్ మీటర్కి రూపాయి నలభై పైసలు మేము రూపాయిన్నర ఇచ్చి అది వర్క్ చేసాం. ఎక్కడికి రామచంద్రాపురం వరకు వర్క్ చేసాం. ఈ గుడి గురించి చాలా కష్టపడ్డాం. ఈ గుడి శిథిలావస్థలో ఉండి ఊడవటానికి కూడా ఇబ్బందిగా ఉంటే నేను ఎప్పుడో ఒక రోజు వచ్చి ఊడవటం వెళ్ళిపోవటం అటు జరిగేది. అసలు భోజనం పెట్టడం ఎట్లా ఏమిటనేది ఆలోచిస్తే అరణ్యంలో ఉండేది దేవాలయం. సరే ఎండోమెంట్ వాళ్ళు తీసుకొని అభివృద్ధి చేశారు. ఈ పాలక మండలి కూడా దినదిన అభివృద్ధి చేసుకుంటూ వచ్చింది. ఈ గుడికి చాలా ప్రతిష్ట ఉంది దేవుడిది. డాక్టర్ రాగమయి గారు ఎమ్మెల్యే గారు ప్లస్ దయానంద్ గారు నన్ను నా నేను నమ్ముకున్న వ్యక్తులు నాకు ఈ పదవి ఇచ్చారు. ఆ పదవిని ఆయనకి మా ఎలాంటి మచ్చ లేకుండా నా ఛాయశక్తుల కష్టపడి పనిచేస్తానని అభివృద్ధి చేయడానికి నా శాయశక్తులు ప్రయత్నం చేస్తా. పాత కమిటీని అందరినీ కలుపుకొని వెళ్తా. నాకు ఎలాంటి భేదం లేదు ఇక్కడ. ఏది గుడి వరకు. బయటకు వస్తే నా పార్టీ నాదే, వేరే పార్టీ వాళ్ళదే. పని అందరినీ కలుపుకొని అందరినీ సాయశక్తులకు కాపాడి చేస్తానని చెప్తున్నాను.
పంతొమ్మిది వందల డెబ్బై నుంచి తొంభై దశకాల్లో చీకటి నరసింహారావు గారు వారి వారి నాన్నగారైనటువంటి లక్ష్మీ గారితో కలిసి ఈ గుడికి వారి సహాయ సహకారాలు అప్పటి నుంచి ఇవ్వడం జరిగింది. గుడి అభివృద్ధికి పాటుపడ్డారు. అటువంటి చిన్న నరసింహారావు గారికి ఈ రోజు గుడి చైర్మన్ రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నారని చెప్పేసి మనకు తెలియజేయడం జరిగింది. J Srinivas, T V six reporter, Khammam నుండి.